ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. దేవదూతల సిద్ధాంతంలో మూడవ భాగాన్ని మనము నేర్చుకుందాం. ఈ మూడవ భాగంలో దేవదూతల పాత్రలు మరియు విధుల గురించి నేర్చుకుందాం. తప్పకుండా దేవదూతల పాత్రలు మరియు విధులపై విస్తరించిన విభాగం ఇక్కడ ఉంది. దీంట్లో ఐదు విషయాలను మనము గమనించవచ్చు. మొదటగా దేవుని దూతలు. దీంట్లో బైబిల్ ఉదాహరణలు. గాబ్రియేలు యోహాను బాప్తిజం ఇచ్చే యోహాను యొక్క జననాన్ని జకరయకు ప్రకటించాడు. లూకా సువార్త మొదటి అధ్యాయం మొదటి అధ్యాయము పదకొండవ వచనం నుండి ఇరవై వచనం దాకా మనం గమనించవచ్చు. అదే రీతిగా గాబ్రియేలు మరియమ్మకు సందేశాన్ని, క్రీస్తు పుట్టుక యొక్క సందేశాన్ని అందజేస్తాడు. లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వచనాలు మనము గమనించవచ్చు. ప్రాముఖ్యత: దేవదూతలు దేవునికి మరియు మానవత్వానికి మధ్య మధ్యవర్తులుగా పనిచేస్తారు. దైవిక సందేశాలను మరియు మార్గదర్శకత్వాన్ని తెలియజేస్తారు. రెండవదిగా దేవుని ఇష్టానికి సంబంధించిన ఏజెంట్లు. దీంట్లో దైవ ప్రణాళికల అమలు దైవ ప్రణాళికల అమలు, దేవదూతలు తీర్పును అందించడం వంటి దేవుని ఆజ్ఞలను అమలు చేస్తారు. ఉదాహరణకు ఆదికాండములో పంతొమ్మిదవ అధ్యాయములో దేవదూతల చేత సొదొమ మరియు గొమోరాను గొమోరాలను నాశనము చేయడం గురించి మనం గమనించవచ్చు. ఆధ్యాత్మిక యుద్ధములో మద్దతు. మిఖాయేలు వంటి ప్రధాన దేవదూతలు ఆధ్యాత్మిక శక్తులకు వ్యతిరేకంగా స్వర్గపు సైన్యాన్ని నడిపిస్తారు. ప్రకటనలో పన్నెండవ అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనాలు మనం గమనించవచ్చు. మూడవదిగా రక్షకులు మరియు సంరక్షకులు. దీంట్లో గార్డియన్ ఏంజల్స్ ప్రతి వ్యక్తిని రక్షించడానికి మరియు నిర్దేశించడానికి, మార్గనిర్దేశం చేయడానికి ఒక సంరక్షక దేవదూతను నియమించినట్లు నమ్మకం. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనంలో మనం గమనించవచ్చు. సాధారణ రక్షణ. దేవదూతలు భద్రత మరియు సౌకర్యాన్ని అందజేస్తున్నట్లు వర్ణించబడింది. కీర్తన తొంభై ఒకటి పదకొండు పన్నెండు వచనాల్లో దేవదూతలు దేవుణ్ణి విశ్వసించే వారిని కాపాడతారని చెప్పబడింది.
నాలుగవదిగా దేవుని ఆరాధికులు, దేవదూతల ఆరాధన. దేవదూతలు నిరంతరం దేవుణ్ణి ఆరాధించడం మరియు స్తుతించడం వంటివి చిత్రీకరించబడ్డాయి. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మొదటి మూడు వచనాల్లో మనం గమనించవచ్చు. అదే రీతిగా ప్రకటన నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా మనం గమనించవచ్చు. హెవెన్లీ కోయర్స్ పాత్ర, వారు ఖగోళ ప్రార్థనలో పాల్గొంటారు, దేవుని మహిమను ప్రతిబింబిస్తారు మరియు ఆరాధనలో విశ్వాసులను నడిపిస్తారు. ఐదవదిగా డివైన్ గైడెన్స్ ఫెసిలిటేటర్స్గా మనము చూడవచ్చు. దీంట్లో ప్రవక్తల ప్రేరణ. దేవదూతలు తరచుగా ప్రవక్తలు మరియు ముఖ్యమైన బైబిల్ వ్యక్తులను ప్రేరేపించారు, అంతర్దృష్టి మరియు ప్రకటన అందించారు. దానియేలు గ్రంథంలో తొమ్మిదో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వచనాల్లో మరి దానియేలుకు దేవదూతల ప్రదర్శన చూడవచ్చు. మార్గదర్శక నిర్ణయాలు. ఇథియోపియన్ నపుంసకుడికి ఫిలిప్పుకు మార్గనిర్దేశం చేసిన దేవదూత వంటి అపోస్తులు మరియు ప్రారంభ క్రైస్తవుల చర్యలను దేవదూతలు నిర్దేశించిన సందర్భాలు అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం గమనించవచ్చు. సారాంశం: దేవదూతలు దైవిక క్రమంలో వివిధ కీలకమైన పాత్రలను నిర్వహిస్తారు. దూతలుగా, రక్షకులుగా, ఆరాధికులుగా మరియు దేవుని చిత్తానికి ఏజెంట్లుగా వ్యవహరిస్తారు. వారి ప్రమేయం బైబిల్ కథనాలలో మరియు మానవత్వంతో దేవుని సంబంధాన్ని అర్థం చేసుకోవడంలో ముఖ్యమైనదిగా వేదాంత చర్చలలో వారి ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.